పంతొమ్మిది వందల ఎనిమిది జూన్ ముప్పైన సైబీరియాలోని టుంగుస్కా అడవుల్లో ఒక సాధారణ ఉదయం ఒక్కసారిగా ఆకాశం సూర్యుడిని మించిన అగ్నిగోళంలా మెరిసిపోయింది. ఒక భయంకరమైన శబ్దంతో భూమి కంపించడం మొదలైంది. వందల కిలోమీటర్ల వరకు చెట్లు నేల కొరిగాయి. యూరోప్లోని దూరపు గ్రామాల వరకు ఈ పేలుడు ప్రభావం వినిపించింది. ఇది ఆకాశం నుంచి దూసుకొచ్చిన ఏదో రాయ, రహస్య ప్రయోగమా, లేక మనం ఊహించలేని ఏదో శక్త? ఈ వీడియోలో Tunguska Explosion గురించి తెలుసుకుందాం. So without wasting any time, let's dive. Siberia మధ్యలో ఎవంకీ తెగ జనం వేటకు సిద్ధమవుతుండగా ఆకాశం అగ్నిమయంగా మారిపోయింది. ఒక కాంతిమయ గీత ఎంతో ప్రకాశవంతంగా ఆకాశాన్ని చీల్చుకుని కళ్ళు మూసుకునేలా చేసింది. భూమి వణికిపోయి వాళ్ళ ఇల్లు కూలిపోయాయి. ఒక భయంకరమైన గాలి వాళ్లను నేలకేసి కొట్టింది. ఈ పేలుడు శబ్దం ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలోని గ్రామాల వరకు వినిపించి కిటికీలను పగలగొట్టింది. ఆ రాత్రి యూరోప్లోని లండన్, ప్యారిస్ నగరాల్లో ఆకాశం అంతా వెలిగిపోయి జనం రాత్రిపూట ఆ కాంతిలో పుస్తకాలు చదివేంత శక్తివంతంగా ఉంది. ఈ సంఘటన యొక్క భారీతనం ఊహించడం చాలా కష్టం. అయితే ఈ సంఘటనను వెంటనే ఎవరూ పరిశీలించలేదు. ఎందుకంటే రష్యా అప్పట్లో విప్లవాలు, యుద్ధాలతో చిక్కుకుపోయింది. దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఏడులో లియోనార్డో కులిక్ అనే శాస్త్రవేత్త ఒక బృందంతో టుంగుస్కాకు చేరుకున్నాడు. అక్కడ అతను చూసిన దృశ్యం అతన్ని చాలా ఆశ్చర్యపరిచింది. ఎంత పెద్ద పేలుడు జరిగినా నేలపై ఒక్క గుంత కూడా లేదు. కిలోమీటర్ల వరకు చెట్లు నేల కొరిగాయి, కానీ అవి కాలిపోలేదు. మధ్యలో చెట్లు నిలబడి ఉన్నాయి, కానీ ఆకులు లేకుండా గాలి తాకిడితో కాలినట్టు కనిపించాయి. ఈ రహస్యం శాస్త్రవేత్తలను ఆలోచనలో ముంచెత్తింది. ఈ పేలుడు హిరోషిమా బాంబు కంటే వెయ్యి రెట్లు శక్తివంతమైనదని లెక్కించారు. కానీ ఎక్కడా క్రేటర్ లేకపోవడం, ఎటువంటి ఆయుధం దొరకకపోవడం ఈ ఘటనను ఒక గొప్ప రహస్యంగా మార్చింది. టుంగుస్కా నది ఒడ్డున ఉన్న ఎవంకి తెగ గుడిసెలు దెబ్బతిన్నాయి. వాళ్ళ రేండీర్ జంతువులు కొన్ని చనిపోయి కొన్ని గాయపడ్డాయి. సమీపంలోని నదుల్లో నీరు వేడెక్కినట్టు కనిపించింది. ఈ అసాధారణ దృశ్యం శాస్త్రవేత్తలను ఒక సుదీర్ఘ పరిశోధన వైపు నడిపించింది. అనేక సంవత్సరాల అధ్యయనాల తర్వాత శాస్త్రవేత్తలు ఈ సంఘటన ఒక ఆస్ట్రాయిడ్ లేదా కామెట్ వాతావరణంలో పేలిపోవడం వల్ల జరిగిన ఎయిర్ బస్ట్ అని నిర్ధారించారు.
సుమారు యాభై నుండి అరవై మీటర్ల వెడల్పు ఉన్న ఒక స్పేస్ రాక్ గంటకు ఇరవై ఏడు వేల కిలోమీటర్ల వేగంతో భూమి వాతావరణంలోకి దూసుకొచ్చి ఐదు నుండి పది కిలోమీటర్ల ఎత్తులో గాల్లో పేలిపోయి పదిహేను మిలియన్ టన్నుల టీఎన్టీ బాంబుల శక్తిని విడుదల చేసింది. ఈ ఎయిర్ బర్స్ట్ కారణంగా భూమిపై క్రేటర్ ఏర్పడకపోవడం ఈ రహస్యానికి కీలకమైన వివరంగా నిలిచింది. ఈ పేలుడు భూమి ఉపరితలానికి చేరకముందే వాతావరణంలో జరగడం వల్ల శిథిలాలు చెల్లా చెదురుగా గాల్లో కలిసిపోయాయని శాస్త్రవేత్తలు చెప్పారు. రెండు వేల ఏడులో ఇటాలియన్ శాస్త్రవేత్తలు టుంగుస్కా సమీపంలోని లేక్ చెకో అనే సరస్సులో ఒక చిన్న క్రేటర్ను కనుగొని అది మెటియరైట్ శిఖరాల వల్ల ఏర్పడి ఉండొచ్చని ఊహించారు. ఈ సరస్సు యొక్క శంఖాకార ఆకృతి, దాని అసాధారణ లోతు ఈ ఊహకు బలం చేకూర్చాయి. అయితే కొందరు శాస్త్రవేత్తలు ఈ సరస్సు పంతొమ్మిది వందల ఎనిమిదికి ముందే ఉండొచ్చని, పేలుడుతో సంబంధం లేకపోవచ్చని వాదించారు. మరియు రెండు వేల పదమూడులో రష్యాలో జరిగిన చెల్యాబిన్స్క్ మిటియార్ పేలుడు ఈ సంఘటనలతో పోల్చబడింది. చెల్యాబిన్స్క్లో ఒక ఇరవై మీటర్ల ఆస్ట్రాయిడ్ వాతావరణంలో పేలి గాజు కిటికీలు పగిలి వేలాది మంది గాయపడగా, టుంగుస్కా సంఘటన అంతకంటే వందల రెట్లు శక్తివంతమైనదని తేలింది. చెల్యాబిన్స్క్ ఘటనలో స్మార్ట్ ఫోన్ కెమెరాలు, డాష్ క్యామ్లు ఆ సంఘటనను రికార్డ్ చేయగలిగాయి. కానీ పంతొమ్మిది వందల ఎనిమిదిలో అలాంటి టెక్నాలజీ లేకపోవడం వల్ల టుంగుస్కా రహస్యం మరింత గాఢంగా మిగిలిపోయింది. అయితే ఈ కథ ఇక్కడే మరింత ఆసక్తికరంగా మారుతుంది. శాస్త్రవేత్తలు ఆస్ట్రాయిడ్ వివరణ ఇచ్చినప్పటికీ కొంతమంది ఊహాగానాలు ఈ సంఘటనను ఒక రహస్యంగా మార్చాయి. కొందరు ఈ పేలుడు ఒక గ్రహాంతర స్పేస్షిప్ లోపం వల్ల వాతావరణంలో పేలిపోయిన యుఎఫ్ఓ క్రాష్ అని వాదిస్తారు. ఎవంకీ తెగ జనం ఆ రోజు ఆకాశంలో చూసిన వింత కాంతులు, అసాధారణ గీతలు, శిథిలాలు దొరకపోవడం వల్ల ఈ ఊహకు బలాన్ని ఇచ్చాయి. కొంతమంది ఈ స్పేస్షిప్ భూమిని అన్వేషించడానికి వచ్చి టెక్నికల్ ఫెయిల్యూర్ వల్ల పేలిపోయి ఉండొచ్చని అంటారు. ఆ రోజు స్థానికులు చెప్పిన కొన్ని కథనాల్లో ఆకాశంలో నీలం మరియు ఎరుపు రంగుల మిశ్రమ కాంతులు కనిపించాయని, అవి సాధారణ మెటీరియల్ లాంటివి కావని పేర్కొన్నారు. మరికొందరు నికోలా టెస్లాపై ఆరోపణలు వేస్తారు. ఆ సమయంలో టెస్లా అమెరికాలోని వార్డెన్ క్లిఫ్ టవర్తో వైర్లెస్ ఎనర్జీ ప్రయోగాలు చేస్తూ ఒక శక్తివంతమైన ఎనర్జీ బీమ్ను ఆర్కిటిక్ ప్రాంతం వైపు పంపి ఉండవచ్చని, అది టుంగుస్కాలో పొరపాటున పేలిపోయి ఉండొచ్చని ఒక థియరీ. టెస్లా తన డైరీలలో మరియు కొన్ని ఇంటర్వ్యూలలో తన సాంకేతికతతో భూమి యొక్క దూరపు ప్రాంతాలకు శక్తిని పంపగలనని, ఆకాశాన్ని వెలిగించగలనని చెప్పిన విషయాలు ఈ ఊహకు బలాన్ని చేకూర్చాయి. అతని ప్రయోగాలు ఆ రోజుల్లో రహస్యంగా ఉండటం, ఆ తర్వాత అతని టవర్ ప్రాజెక్ట్ ఆగిపోవడం ఈ థియరీకి మరింత ఆసక్తిని జోడించాయి.
ఇంకొందరు పంతొమ్మిది వందల ఎనిమిదిలో రష్యా లేదా అమెరికా ఒక రహస్య ఆయుధాన్ని పరీక్షించారని వాదిస్తారు. ఆ రోజుల్లో అమెరికా, రష్యా లాంటి దేశాలు సైనిక సాంకేతికతలో పోటీ పడుతున్నాయని, బహుశా ఒక శక్తివంతమైన ఆయుధ పరీక్షలో భాగంగా ఈ పేలుడు జరిగి ఉండవచ్చని ఊహిస్తారు. కానీ ఈ ఊహాగానాలన్నీ ఆధారాలు లేకుండా కేవలం ఊహలుగానే మిగిలాయి. ఒక్కసారి ఆలోచించండి, ఈ పేలుడు సైబీరియా లాంటి జనావాసం లేని అడవిలో కాకుండా మాస్కో, లండన్ లేదా న్యూయార్క్ లాంటి జనసందోహ నగరాల్లో జరిగి ఉంటే ఏమై ఉండేది? రెండు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఇల్లు, రోడ్లు, జనం ప్రతిదీ నాశనమైపోయి ఉండేది. లక్షలాది మంది క్షణాల్లో చనిపోయి ఉండేవారు. హిరోషిమా, నాగసాకి బాంబులు దీని ముందు చిన్నవిగా కనిపించాయి. ఈ సంఘటన మన భూమి అంతరిక్షంలో ఎంత సున్నితమైనదో గుర్తు చేస్తుంది. అంతరిక్షంలో ఎప్పుడైనా ఒక ఆస్ట్రాయిడ్ ఢీకొని మన నాగరికతను మాయం చేయగలదని ఈ ఘటన ఒక హెచ్చరికలా నిలిచింది. Tunguska Explosion అదృష్టవశాత్తు జనం లేని ప్రదేశంలో జరిగింది. కానీ ఇలాంటి సంఘటన మళ్ళీ ఎక్కడ జరుగుతుందో ఎవరికీ తెలియదు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో అంతరిక్ష వస్తువులను గుర్తించే టెక్నాలజీ లేకపోవడం వల్ల ఈ ఘటన ఊహించనిదిగా జరిగింది. ఇప్పుడు శాస్త్రవేత్తలు నాసా లాంటి సంస్థల ద్వారా ఆస్ట్రాయిడ్లను ట్రాక్ చేసే సాంకేతికతను అభివృద్ధి చేస్తున్నారు. ఉదాహరణకు రెండు వేల ఇరవై రెండులో నాసా యొక్క డాట్ మిషన్ ఒక ఆస్ట్రాయిడ్ను దారి మళ్లించే సామర్థ్యాన్ని విజయవంతంగా పరీక్షించింది. అయినప్పటికీ టుంగుస్కా లాంటి ఘటనలు మన గ్రహం ఎంత బలహీనమైనదో ఎప్పటికీ గుర్తు చేస్తాయి. ఈ సంఘటన జరిగినప్పుడు భూమిపై ఉన్న వాతావరణ మార్పులు కూడా ఆసక్తికరంగా ఉన్నాయి. యూరోప్లో ఆ రోజు తర్వాత కొన్ని రోజుల పాటు ఆకాశంలో వింత రంగుల మేఘాలు కనిపించాయని రిపోర్టులు చెప్తున్నాయి. ఇవి బహుశా పేలుడు వల్ల గాల్లో చెల్లాచెదురైన ధూళి, రసాయనాల వల్ల ఏర్పడి ఉండొచ్చని శాస్త్రవేత్తలు భావిస్తారు. సెంచరీ తర్వాత కూడా టుంగుస్కా రహస్యం పూర్తిగా ఛేదించబడలేదు. శాస్త్రవేత్తలు ఆస్ట్రాయిడ్ ఎయిర్బస్ట్ అని చెప్తున్నప్పటికీ యుఎఫ్ఓ కథలు, టెస్లా ప్రయోగాలు, రహస్య ఆయుధాల ఊహాగానాలు ఇప్పటికీ జనాల మనసుల్లో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. టుంగుస్కా కేవలం ఒక గత ఘటన కాదు, అంతరిక్షంలోని అపాయాల గురించి, మన భూమి యొక్క బలహీనత గురించి మనల్ని ఆలోచింపజేస్తుంది. ఫ్రెండ్స్, ఈ రహస్యాన్ని మీరు ఏ కోణంలో చూస్తారు? మీ ఆలోచనలు కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.